Puri Jagannadh Kalyan Ram కాంబినేషన్లో వచ్చిన ఇజం సినిమా ఈరోజు థియేటర్లలో సందడి చేసింది. ఈ చిత్రం సోషల్ మెసేజ్ ఉండటంతో ప్రేక్షకుల్లో కూడా మంచి ఆసక్తి, క్రేజ్ ఏర్పడింది. ఇన్ని అంచనాల మధ్య ఈ చిత్రం ఈరోజు థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉందో ఓసారి చూద్దాం. కథ పరంగా చూస్తే ఈ సినిమాలో పెద్ద కథ ఏమీ కనిపించదు. ఓ జర్నలిస్ట్ చిన్నతనంలో తన కుటుంబానికి జరిగిన అన్యాయం కారణంగా ప్రభావితుడై ప్రస్తుతం దేశంలో జరుగుతున్న అన్యాయాలను, దోపిడీలను, పేదలు, రైతుల కష్టాలను చూసి తట్టుకోలేక వాటికి కారణమైన రాజకీయ నాయకులను, దోపిడీదారులను దోచుకున్న బ్లాక్ మనీని తిరిగి ఇండియాకి తెప్పించడమే ఈ కథా సారాంశం. ఈ కథకు హీరోకి సపోర్టింగ్గా జగపతి బాబుని ఎంచుకున్నారు. కథ పరంగా చూస్తే ఈ సినిమాలో కథ పెద్దగా లేదని అనిపిస్తోంది. ఈ సినిమాలోని ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే Kalyan Ram first half performance చాలా బాగుంది. ఎమోషనల్ సన్నివేశాల్లో చూపించిన హావభావాలు కూడా బాగున్నాయి. కళ్యాణ్ రామ్ను పూర్తిగా మార్చేసి చూపించాడు దర్శకుడు Puri. Second half pre climax episode అయితే సినిమా మొత్తానికి హైలైట్గా నిలిచింది. కళ్యాణ్ రామ్కు జగపతి బాబుకు మధ్య ఉన్న సీన్స్ కొన్ని బాగున్నాయి. పాటలు కూడా పర్వాలేదనిపించాయి. ముఖ్యంగా puri jagannadh పాడిన పాట బాగుంది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే కథా కంటెంట్ ఎక్కువగా లేనప్పుడు మైనస్లు చాలా ఎక్కువగానే కనిపిస్తాయి. క్లైమాక్స్ ఎపిసోడ్ మినహా మిగతా అన్ని సన్నివేశాలు ఊహాజనితంగానే ఉండి కొన్ని చోట్ల బోర్ కొట్టించాయి. క్లైమాక్స్లో అయితే ఇండియాలో జరుగుతున్న కరప్షన్కి అండగా నిలిచిన జగపతి బాబుని ఏమాత్రం నొప్పించకుండా ఫ్రీగా వదిలేయడం హీరో లక్ష్యాన్ని దెబ్బతీసేదిగా కనిపించింది. ఈ సినిమా చూస్తుంటే ఏదో సెకండ్ హాఫ్ హడావుడిగా ముగించేశారనిపించింది. దర్శకుడు పూరి ఎప్పట్లాగే Kalyan Ram నుండి పూర్తి స్థాయి నటన రాబట్టుకోవడంలో, అతన్ని కొత్తగా చూపించడంలో పూర్తిగా సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. గత కొన్ని రోజులుగా ఈ చిత్రం ఫస్ట్ లుక్, టీజర్ విడుదలైన రోజు నుంచి ఓ మంచి ఎక్స్పెక్టేషన్ను క్రియేట్ చేసింది. కానీ ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడంలో మాత్రం కొంచెం తడబడిందనే చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఆర్ట్స్ నిర్మించిన ఈ చిత్రం నిర్మాణ విలువలు మాత్రం బాగున్నాయి. ఈ సినిమా Kalyan Ram స్థాయిని మాత్రం పెంచేదిలా కనిపించింది. కొన్ని సన్నివేశాలు బోరు కొట్టకుండా ఉండుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది. ముఖ్యంగా చెప్పాలంటే సోషల్ మెసేజ్ ఉన్న కమర్షియల్ సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులకు మాత్రం ఈ సినిమా నచ్చుతుంది. సాధారణ ప్రేక్షకులకు పర్వాలేదనిపిస్తోంది.